నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని రుక్మిణి కళ్యాణ మండపంలో వైసీపీ నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డి పరిచయ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పరిచయ సమావేశానికి ఎంపీ బీదా మస్తాన్రావు, ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డిలతో పాటు వైసీపీ శ్రేణులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ విజయసాయిరెడ్డి మాట్లాడుతూ నెల్లూరు జిల్లాకి ఔటర్ రింగ్ రోడ్డుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. దగదర్తి మండలంలో విమానాశ్రయం తీసుకొచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పారు. 1983 నుంచి నల్లపరెడ్డి కుటుంబం కోవూరులో పోటీ చేస్తున్నారని, ప్రజల కష్టసుఖాలు స్వయంగా తెలుసుకుని వాటిని పరిష్కరించే ఏకైక నాయకులు నల్లపరెడ్డి కుటుంబం వారేనని తెలిపారు. అనంతరం ఎంపీ బీదా మస్తాన్రావు మాట్లాడుతూ రాష్ట్ర చరిత్రలో కోవూరు అంటే నల్లపరెడ్డి కుటుంబమే గుర్తొస్తుందని చెప్పారు. తదనంతరం ఎమ్మెల్యే ప్రసన్నకుమార్రెడ్డి మాట్లాడుతూ ఎంతమంది డబ్బున్నోళ్లు వచ్చినా విజయం తమదేనన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
నేను పార్లమెంట్ నెల్లూరు జిల్లాలో ప్రవేశించినప్పుడు అన్న ప్రసన్న కుమార్ రెడ్డి అన్న నాకు ఇచ్చినటువంటి స్వాగతం నిజంగా జన్మలో మరచిపోలేనటువంటిది. అన్నకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నెల్లూరు పార్లమెంటుకి పోటీ చేయాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించిన తర్వాత ఇంకా రాజ్యసభలో సమయం ఉన్నప్పటికీ కూడా పుట్టిన గడ్డకి సేవ చేసుకునేటటువంటి భాగ్యం కలిగిందన్నటువంటి సంతోషం, బాధ్యత ఇంకా పెరిగింది, ఆ బాధ్యతను నెరవేర్చాలి అన్నటువంటి పట్టుదల కూడా నాలో పెరుగుతూ వస్తూ ఉంది. తప్పకుండా మీ యొక్క అంచనాకి నేను కానీ ప్రసన్న కుమార్ రెడ్డి అన్న ఆల్రెడీ మిమ్మల్ని తృప్తిపరచడం జరిగింది. నేను కూడా మీ అందరికీ కూడా తృప్తికరంగా సేవలు అందిస్తానని నేను సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. కోవూరు ప్రాంతం ఇది చాలా ప్రశస్తమైనటువంటిది. తిక్కన మహాకవి కవిత్రయంలో పుట్టినటువంటి నేల ఈ యొక్క కోవూరు. ఈ యొక్క కోవూరు ప్రాంతంలో ప్రసన్న కుమార్ రెడ్డి అన్న ఫాదర్, తండ్రి గారు 83 నుంచి, అంటే తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఇక్కడనే ఈ గడ్డ పైన ఈ కోవూరు ప్రాంతంలో కోవూరు రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ నుంచి అన్రిజర్వ్డ్ అయినప్పటి నుంచి కూడా సేవ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క గడ్డకి అంకితమైనారన్నటువంటి విషయాన్ని నిజంగా మనందరం కూడా సంతోషించాల్సినటువంటి విషయం. ప్రసన్న కుమార్ రెడ్డి అన్న, మీరు లాస్ట్ 2019 ఎన్నికల్లో ఇంచుమించు 40,000 మెజారిటీతో గెలిపించారు. ఈసారి 2024 ఎన్నికల్లో ఇంకా 50,000 మెజారిటీకి పైచీలకు మీరు గెలిపిస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. దీంట్లో నా స్వార్థం కూడా ఉంది. అన్నకి 50,000 వస్తే నాకు కూడా 50,000 మీరు ఇస్తారని నేను నా యొక్క సహచరుడు మిత్రుడు బీదా మస్తానరావు గారు చెప్పినట్లుగా మేమిద్దరం కలిసి చదువుకున్నాం. దగదర్తిలో ఇక్కడ నెల్లూరు మనం సాధించినటువంటి అభివృద్ధి, మనం పేదలకు బడుగు బలహీన వర్గాలకు ఇచ్చినటువంటి చేకూర్చినటువంటి లబ్ధి, ఇవి రెంటిని కూడా మనం చూపించి ఈరోజు 2024 ఎన్నికలకు మనం సిద్ధమయ్యాం. ఈ యొక్క అభివృద్ధి సంక్షేమ పథకాలే కాదు, మనం ఈరోజు ఎన్నికలకు సిద్ధంగా ఉన్నాం. అభివృద్ధి విషయానికి వస్తే గతంలో నేను చెప్పినట్లుగా ఆ ప్రతిపక్షాలన్నీ కూడా విమర్శిస్తూ ఉన్నాయి, కానీ ఆ విమర్శలో వాస్తవం లేదు. మనం సంక్షేమ పథకాలకు ఏ రకంగా అయితే ముఖ్యమంత్రి గారు ప్రాధాన్యత ఇచ్చారో అభివృద్ధికి కూడా అలాంటి ప్రాధాన్యతే మనం ఇస్తా ఉన్నాం. అలాంటి ప్రాధాన్యత ఇచ్చామే కాబట్టి, అభివృద్ధి సాధించాం కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి తలసరి ఆదాయం మీరు 2014-19లో మీ యొక్క 1,67,00,000 కుటుంబాలు ఏదైతే రాష్ట్రంలో ఉన్నాయో వాటి ఇన్కమ్ 2014-19తో పోల్చి చూసుకుంటే ఇంచుమించుగా అది రెండింతలు మూడింతలైంది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. దీన్ని బట్టి ఆలోచిస్తే మన ఆదాయం అంతా కూడా కుటుంబ ఆదాయం ప్రతి ఒక్కరికి పెరిగింది. కుటుంబాల్లో ఉన్నటువంటి హౌస్ హోల్డ్స్లో ఇంచుమించు 86-87% మంది ఏదో ఒక పథకం కింద లబ్ధి పొందడం జరిగింది. కాబట్టి అటు సంక్షేమ పథకాల విషయంలో ఆదాయం ఒక మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగింది, ఇండస్ట్రీస్ పెరిగాయి, మనం పోర్టులు డెవలప్ చేసుకుంటా ఉన్నాం. మన రామాయపట్నం పోర్టు రికార్డు స్థాయిలో మనం ప్రారంభించినాయి.
మంచి రోడ్స్ ఉన్నాయి, మంచి నౌకాశ్రయాలు రెండు ఉన్నాయి, కానీ లేనటువంటిది విమానాశ్రయం. ఎందుకనో ఈ యొక్క విమానాశ్రయం చాలా కన్స్ట్రక్షన్ అన్నటువంటిది లేట్ అవుతా ఉంది. విమానాశ్రయం కానీ ఉంటే, ఎయిర్ కనెక్టివిటీ కానీ ఉంటే మిగతా ప్రపంచానికి మనం అతి దగ్గర అవుతాం. మనకు సమయం చేసుకుని మిగతా ప్రాంతాలకు చేరుకోవాలన్నా, మిగతా దేశాలకు చేరుకోవాలన్నా ఎక్కువ సమయాభావం ఉండదు అన్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్కి కార్గో విషయంలో ఎంతో తోడ్పడుతుంది, మనకు కనెక్టివిటీ పెరుగుతుంది, ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అన్నటువంటి ఉద్దేశంతో ఈ దగదర్తి దగ్గర ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ని నేను ఈ యొక్క సివిల్ ఏవియేషన్ అంటే విమానయాన శాఖ పార్లమెంటరీ కమిటీకి చైర్మన్గా అధ్యక్షత వహిస్తున్నాను. నాకు ఇది నా సబ్జెక్టే కాబట్టి, నా పరిధిలోకి వస్తుంది కాబట్టి ఇది ప్రయారిటీ మీద టేకప్ చేసి నెల్లూరు జిల్లాకి విమానాశ్రయం వచ్చేలా కృషి చేస్తానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇక అది కూడా ఇప్పుడు కంజెస్టెడ్గా తయారైంది కాబట్టి ఔటర్ రింగ్ రోడ్డు కానీ వచ్చినట్లయితే తప్పకుండా నెల్లూరు అభివృద్ధి అన్నటువంటిది మిగతా రాష్ట్రంలో మనకు అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాలు అంటే విశాఖపట్నం, తిరుపతి కాబట్టి వాటికి సమాంతరంగా లేకుంటే వాటికన్నా ఇంకా ఎక్కువ అభివృద్ధిని మనం చేసుకుని నెల్లూరు జిల్లాను చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఔటర్ రింగ్ రోడ్డు విషయంలో కూడా నేను నితిన్
కార్యక్రమాల మీద చర్చించేవాళ్ళు. అంటే రాజశేఖర రెడ్డి గారికి అత్యంత కుటుంబ సభ్యులు వీళ్ళ నలుగురు. అయితే ఒక వ్యక్తి ఈ మధ్యన వెళ్ళిపోయినాడు. ఆయన నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి వెళ్ళేవాడు, ఆయనతో కూర్చుని భోంచేసేవాడు. ఈరోజు ఎక్కడికి వెళ్ళాడు? గేటు బయట ఉండాలి, లోపలికి రాలేడు, వాడుకుంటారు, వదిలేస్తారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని విడిచిపెట్టి వెళ్ళిన సంగతి కూడా మీకు అందరికీ తెలుసు. అయినా భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బాహుబలి విజయసాయి రెడ్డి గారిని దించారు. ఎప్పుడైతే విజయసాయి రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రకటించినారో అవతల నాయకుల్లో గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి.
విజయసాయి రెడ్డి గారు నీతికి నిజాయితీకి కట్టుబడినటువంటి వ్యక్తి, ఆ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి. తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని విధాల అండదండలుగా ఉంటూ ఆయన పార్టీకి ఎంతో కృషి చేస్తా ఉన్నారు. రాజ్యసభ అయిన తర్వాత ఇంట్లో కూర్చోలేదు, వెళ్ళిపోయిన రాజ్యసభ మెంబర్ మాదిరిగా చక్రం తిప్పాడు ఢిల్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి. ఒకరి దగ్గర లబ్ధి పొందినప్పుడు, ఒకరి ద్వారా పదవులు పొందినప్పుడు నిజాయితీగా ఉండాలి. ఆ విధంగా కాకుండా నెల్లూరు టౌన్లో ఒక ముస్లిం నాయకుడికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. మన నియోజకవర్గమే కాదు, జిల్లాలో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీ సోదరులందరికీ కూడా మనం చేస్తా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. ఒక పేద కుటుంబంలో 50 ఏళ్ల చరిత్ర తర్వాత నెల్లూరులో ఒక ముస్లిం క్యాండిడేట్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున టికెట్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి వెళ్ళిపోయినాడు. ఈ నియోజకవర్గమే కాదు, అన్ని నియోజకవర్గాల్లో ముస్లిం మైనారిటీ సోదరులంతా కూడా మీ సత్తా ఏందో చూపించాలి, మీ ధైర్యం ఏందో చూపించాలి, మీ బలం ఏందో చూపించాలి. మీ దగ్గరకు వస్తారు ఓట్ల కోసం, మీరేందో చూపించండి. అంటే ఆయనకి డబ్బు ఉండొచ్చు, ఆయన పెద్ద కోటీశ్వరుడు కావచ్చు, ఒక ముస్లిం పేద కుటుంబం నుంచి ఎమ్మెల్యేలు కాకూడదు, ఎంపీలు కాకూడదు, ఎమ్మెల్సీలు కాకూడదు, రాజ్యసభ కాకూడదా? రాజకీయంగా ఎందుకు నీకంత కడుపుకుంటా? ఏమి తప్పు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ఈరోజు పార్టీని వదిలి వెళ్ళిపోయినావు? ఎవరి వల్ల నువ్వు 6 సంవత్సరాలు రాజ్యసభని బ్రహ్మాండంగా వేయలేవు కదా, ఢిల్లీలో కూర్చొని ఎక్కడెక్కడో కాంట్రాక్ట్స్ చేసుకుంటూ. నేను తీసుకొచ్చాను నా నియోజకవర్గంలో, ఎక్కువగా నేనే తిప్పాను అతన్ని, ఇంకెవరు కూడా తిప్పలేదు. కోవూరులోనే తీసుకొచ్చి ఎక్కువగా తిప్పాను. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మక ద్రోహం చేశాడు. ప్రజలు క్షమించరు. విజయసాయి అన్న ఎంపీ అభ్యర్థి అవ్వడం మనందరి అదృష్టం. మంచి మనసున్న మహారాజు, ప్రజల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి, పార్టీ నాయకులు కార్యకర్తల కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి మనలో ఒకటిగా ఉంటాడే కానీ నేనేదో రాజ్యసభ మెంబర్ని, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుణ్ణి అనే గర్వం ఏ రోజు ప్రదర్శించలేదు నాకు తెలిసినంత వరకు. మంచి మనసుతోనే మన మధ్య ఉన్నాడు. అందరూ బాగుండాలని కోరుకుంటారు. విజయసాయి రెడ్డి గారి దగ్గర ఎప్పుడు కూడా నేను కోటీశ్వరుని చూడలేదు. ఆయన ఓపిక, ఎంతమంది ఏ జిల్లా నుంచి వచ్చినా, ఏ నియోజకవర్గం నుంచి వచ్చినా విజయవాడలో దగ్గర కూర్చొని పెట్టుకొని మాట్లాడతాడు. నేనే సాక్ష్యం.
చాలా మంది మన జిల్లా వాళ్ళే కాదు, ఇతర జిల్లా వాళ్ళను కూడా దగ్గర పెట్టుకొని మంచి మనసుతో మనసు విప్పి మాట్లాడతాడు. అక్కడ డబ్బు మాట్లాడుతుంది, ఇక్కడ మనసు మాట్లాడుతుంది. విజయసాయి రెడ్డి గారు పరాయి జిల్లా నుంచి రాలేదు, మన జిల్లా వాసి, నెల్లూరు జిల్లా సింహపురి సింహం విజయసాయి రెడ్డి గారు. వాళ్ళకి నిద్ర లేదు. విజయసాయి అన్న పేరు ప్రకటిస్తానే నిద్రపోవడం లేదు. పోటీ చేయాలన్నా వద్దా అనే ఆలోచనలు కూడా పడిపోయి ఉన్నారు. అదే విజయసాయి రెడ్డి గారి దెబ్బ అంటే ఉండాలి కొంచెమన్నా. ఒక ముస్లిం మైనారిటీ అభ్యర్థిని ఎమ్మెల్యేగా ప్రకటిస్తే అంతా వెళ్ళిపోవాలన్నా వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారిని. జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని మీరు ఏ స్థాయికి వెళ్ళారో కూడా జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా తెలుసు కదా. చేయొచ్చా తప్పు? ఇంకొకటి కూడా ధైర్యంగా ఉండండి. టాటా బిర్లాలు వచ్చినా, అంబానీలు వచ్చినా, ముఖేష్ అంబానీలు వచ్చినా ప్రసన్న కుమార్ రెడ్డి భయపడడు. ఇది నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి రక్తం. ఎవడైనా రానివ్వండి పోటీ చూసుకుందాం. మనకు ప్రజలు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదం, అందరి ఆశీర్వాదం. ఏమీ చేయలేరు. వాళ్ళ బ్రతుకులంతా నా చేతుల్లో ఉన్నాయి, అవన్నీ కూడా బయట పెడదాం. ఎక్కడా కూడా వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. మరలా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకోబోతున్నారు. తిరుగులేదు. అన్ని సర్వేలు కూడా మన వైపే చూపిస్తున్నాయి. ఇద్దరు ముగ్గురు సర్వేలకి ఆ సంస్థలకి డబ్బులు ఇచ్చి చంద్రబాబు చెప్పించుకుంటున్నాడే తప్ప మరలా మన ప్రభుత్వమే రాబోతా ఉంది. ఇటువంటి డబ్బున్న కోటేశ్వర్లు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కూడా పీకలేరు. వాళ్ళ పతనానికి నాంది ఇది. ఎంత హ్యాపీగా సుఖంగా జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని పైకి వచ్చారో అయిపోయింది. వాళ్ళ రాజకీయ భవిష్యత్తు అయిపోయింది, ఇంకా దేనికి పనికిరాదు. అందుకు వెళ్ళిపోయినారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో కూర్చొని పెట్టుకొని మాట్లాడతాడు, చంద్రబాబు గేట్ అవతల పెట్టి మాట్లాడతాడు. నేను ఉండాను కదా అక్కడ 9 సంవత్సరాలు, గంటల తరబడి వెయిట్ చేయాలి. ఆయన పిలిస్తే మనం లోపలికి పోవాలి. ఇక్కడ నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి అందరం వెళ్తున్నాం. అది వాళ్ళ తేడా. ఏదేమైనా ధైర్యంగా ఉండండి, విజయం మనదే. ఎంత పెద్ద కోటేశ్వరులు వచ్చినా మనం లెక్క చేయబడలేదు. ప్రజల ఆశీర్వాదం ఉంది. సింహాన్ని దింపాడు ఇక్కడ విజయసాయి రెడ్డి గారు.
ఆయన నాయకత్వంలో మనం బ్రహ్మాండంగా ఎలక్షన్స్ చేస్తాం, అందరం గెలుస్తాం. విజయసాయి కూడా మంచి మెజార్టీ వస్తుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానము, కృష్ణపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము మార్చి 8వ తేదీ నుండి 10వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును. మార్చి 8వ తేదీ మహాశివరాత్రి. మార్చి 9వ తేదీ రాత్రి 7 గంటలకు పార్వతీ పరమేశ్వరుల పరిణయం. రాత్రి 11 గంటలకు శ్రీ స్వామివారి గ్రామోత్సవం. మార్చి 10వ తేదీ ఉదయం 8 గంటల నుండి దేవస్థానం వారిచే అన్నాభిషేకము జరుగును. ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న రాష్ట్ర వ్యవసాయ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. భక్తులు విచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొందగలరని కోరుచున్నాము. ఇట్లు కృష్ణపట్నం గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలు. కోవూరు జనార్దన్ రెడ్డి, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.